అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూన్ 9వ తేదీన సోమవారం నాడు వీరి జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వృషభ రాశి వారు కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాశి వారికి జూన్ 9వ తేదీన సోమవారం నాడు వీరి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే వీరు రేపటి రోజున చేయవలసినటువంటి పనులు, అలాగే తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక గమనించినట్లయితే చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయాన్ని కొత్తగా ఆలోచించి మరీ తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారే తప్ప అనవసరంగా ఏది కూడా అంటే అర్ధాంతరంగా ఏ విషయాన్ని కూడా ముగించరు. అలాగే ఆ విషయాన్ని ఏదైనా పట్టించుకున్నారంటే మాత్రం చివరి వరకు దాన్ని పనైనా కానీ అంతే, కార్యమైనా కానీ అంతేనండి. రేపటి రోజున నిజంగా వీరి జీవితంలో శని భగవానుడు మంచి అవకాశాలనైతే వరంగా వీరికి ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరికి చాలా మంచి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి మీపై విపరీతమైనటువంటి కోపాన్ని కూడా పెంచుకుందనే చెప్పుకోవాలి. మరి ఆవిడెవరు, ఇలా మీకు తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఏమిటో కూడా తెలుసుకోండి. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరు చేసేటటువంటి పనులను గమనిస్తే చాలా గంభీరమైనటువంటి అలాగే కోపభావంతో కనిపిస్తారు. కానీ చాలా మంచి హృదయాలు. అలాగే ఎదుటి వ్యక్తులకు ఏదైనా కష్టం వస్తే నా అనుకుంటారండి, ఎంతో కొంత సహాయం అయితే చేస్తారు. ఎంతగా అంటే వీళ్ళు దగ్గర ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా వీళ్ళు చెయ్యాలనుకుంటే మాత్రం ఏదైనా కానీ పక్కన వారిని అడిగైనా సరే ఆ సహాయాన్ని ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ సహాయాన్ని అందిస్తారు. ఇక మీకున్నటువంటి అంటే మీకు తెలియనటువంటి ఒక చేదు నిజం కూడా మీకు తెలిసేటటువంటి అవకాశాలు రేపటి రోజున చాలా సృష్టంగా కనిపిస్తున్నాయి. అంటే మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, ఇలా చాలా రకాలుగా మీకైతే ఏంటంటే ఎన్నో రోజుల నుండి చెప్పేటటువంటి మీకు విషయాలన్నీ కూడా మీకు ఒక పాజిటివ్నెస్ అనేది రేపటి రోజున మీలో తీసుకురాబోతున్నారనే చెప్పుకోవాలి ఈ వ్యక్తులందరూ కూడా. అయితే కొంతమంది వ్యక్తులు కూడా మీకు సలహాలు, సూచనలు తెలియజేయడం, మీ మంచి కోరి ఏదో ఒక విషయాన్ని మీతో చెప్పడం, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతాయి రేపటి రోజున. ఇక మీ ఆలోచన విధానంతో చాలా గొప్ప గొప్ప పనులు కూడా మీరు ఎంచుకుంటారు. ఏదైనా కానీ పనిని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుండి ఆలోచించిన అటువంటి పనిని రేపటి రోజున స్టార్ట్ చేస్తారండి. అయితే ఇంకా చెప్పాలంటే మీకు చాలా రోజుల నుండి మీరు అనుకుంటున్నటువంటి కొన్ని కొన్ని పనులు కొంచెం వెనకబాటు పడుతూ మీరు టైంకి అనుకున్నటువంటి సమయంలో మీ పనులు ఏ పని కూడా జరగకపోవడానికి కారణం కూడా ఒకటైతే ఉంది. అది కూడా మీలో ఏర్పడినటువంటి భయం. ఈ భయం కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. మీ కుటుంబ సభ్యుల వలనో లేదంటే శ్రేయోభిలాషుల వల్ల, సూచనల వల్ల మీ మంచి కోరి మంచి ఒక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోవడం జరుగుతుంది రేపటి రోజున. అలాగే మీ మంచి కోరి ఏదైనా కానీ ఒక మాట కానీ సలహా ఇచ్చినప్పుడు మీరు కూడా వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పని కోసం, నా కోసం కదా వీరు మనకు ఒక మాట చెప్తుంది అనేటటువంటి ఆలోచనను మీరు కలిగి ఉన్నట్లయితే ఫ్యూచర్లో కూడా మీకు ఏదైనా ఒక పనిని అనుకున్నటువంటి ఏదైనా కానీ చక్కగా మీరు ఒకరి ద్వారా కాకుండా మీ యొక్క ఆలోచన విధానంతోనే మీరు ఉన్నత స్థితికైతే రావడానికి ఉపయోగపడుతుంది. మంచి మాట చెప్తే మీకు అది బెనిఫిటే కదండి. కాబట్టి ఈ విధంగా ఆలోచించడం కూడా మంచిదే. అలా రేపటి రోజున కొంతమంది వ్యక్తులు ఏదైనా ఒక సలహా ఇస్తే తప్పకుండా ఆ సలహాను మీరు పాటించగలిగితే మీకు వెనకబాటులో ఉన్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. అలాగే పనుల్లో మంచి విజయం కనిపిస్తుంది. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంతా కూడా అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు మీ మీ పనుల్లో చాలా బిజీగా గడుపుతారు. అలాగే కొంతమంది వ్యక్తులతో అంటే మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో కానీ ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని వారితో మాట్లాడండి. అలాగే ఇంకా చెప్పాలంటే ఈ యొక్క రాశి వారు జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతటి గటుకులు అంటే ఏ పనైనా కానీ మొదలు పెట్టారంటే చెప్పుకున్నా కదండి, ఆ పనిని పూర్తయ్యేంత వరకు మధ్యలో అసలు విడిచిపెట్టరు, ఎంతకైనా కానీ వెళ్తారనే చెప్పుకోవాలి. స్నేహితులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు ఉన్న చోట సంతోషం అనేది ఎప్పుడూ కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. అయితే రేపటి రోజున ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైనటువంటి నిజాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సినటువంటి సమయం అని కూడా చెప్పుకోవాలి. ప్రతిరోజు కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో నిండిపోయి ఉండాలని చెప్పి ఎక్కడా లేదండి. మనం అనుకుంటూ ఉంటాం కానీ అది కుదరనటువంటి పని. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా మనం ఫేస్ చేయాల్సిందే తప్పదు. కాబట్టి రోజులన్నీ కూడా మనం అనుకున్నట్లుగా అనుకూలంగా ఉండవు. అలా అనుకోవడం మన మూర్ఖత్వం అవుతుంది. ఆఖరికి మూర్ఖులకు కూడా అంటే రోజులు వచ్చేటటువంటి కొన్ని కొన్ని వారికి అనుకూలంగా లేనటువంటి సమయాలు కూడా చాలా వరకు వస్తూ ఉంటాయి మూర్ఖులకు కూడా. ఇప్పటి కలియుగంలో అంటే వ్యాపార లావాదేవీలకు సంబంధించినటువంటివి కావచ్చు, లేదంటే బంధుమిత్రులు ఎవరైనా అనారోగ్యం పాలవడం కావచ్చు, ఏదైనా ఆకస్మిక సంఘటన అనేది మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించి ఏదైనా విషయం కావచ్చు. ఈ విషయాల్లో భయంకరమైనటువంటి ఒక చేదు నిజమైతే మీరు రేపటి రోజున తెలుసుకోబోతున్నారు అని చెప్పుకోవాలి. నిరాశపరచవచ్చండి ఆ విషయం అయితే, కానీ ఒత్తిడికి గురి కాకండి. ఇక ఆ విషయం కూడా ఎవరైనా కానీ ఒక మహిళ ద్వారా అయితే మీకు తెలుస్తుంది. ఇక గ్రహస్థితి అనేది మీకు రేపటి రోజున కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా మీరు చోటు చేసుకోబోతున్నారు. కాబట్టి అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుడి మీద ఆధారపడి ఉండడం తప్ప చేసేది ఏమీ లేదు. కాబట్టి చేయవలసిందల్లా కూడా మీ పనిని మీరు నిత్యము కూడా చేసుకుంటూ దైవారాధన చేసుకుంటూ ఉండండి. అలాగే నవగ్రహారాధన చేసుకోండి. మీ యొక్క గ్రహస్థితి అనేది పూర్తిగా మారిపోతుంది. అన్నీ కూడా ప్రతికూలమైనటువంటి సమయాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయని చెప్తారు. అయితే మీకైతే భగవంతుడి యొక్క అనుగ్రహంతో కాస్త గ్రహ పరిస్థితులు కొంచెం మీ మీద ఎక్కువగా ప్రభావం అనేది చూపించకుండా ఉంటుంది. కాబట్టి భయంకరమైనటువంటి చేదు నిజాలను దైవానుగ్రహం మీద మీరు పూర్తిగా భారం వేసేసి భగవంతుడికి అర్పించేసి మీ పనులు మీరు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీరైతే ఆ ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడతారనే చెప్పుకోవచ్చు. ఇంకా అయితే ఒక మహిళ ద్వారా మీరైతే ఒక మహిళ మీ మీద పగబట్టిందని చెప్పుకున్నాం కదండి. ఆ మహిళ ద్వారా మీరు ఏంటంటే కొన్ని చేదు నిజాలను కూడా తెలుసుకుంటారు. అలాగే కాస్త ఒత్తిడికి కూడా గురవుతారు. అలాగే ఆ స్త్రీ మీకు కొంచెం ఎక్కువగా కోపం కూడా మీపై రావచ్చండి. అంటే మీకు ఆ వ్యక్తి కావచ్చు, లేదంటే మీ కుటుంబ వ్యక్తి కావచ్చు, తెలియనటువంటి వ్యక్తి కావచ్చు, చెప్పాలంటే మీ యొక్క మంచి కోరేటటువంటి చాలా రోజుల నుండి మీ మంచి కోరుతూ మీతో సన్నిహితంగా ఉంటూ నటిస్తూ కొంచెం మీకు రివర్స్ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ఆమె దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మీ కోపంలో ఏదైనా వాళ్ళని ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, కొంచెం ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆమె మీపై పగబట్టింది కాబట్టి ఆమె ఏదో ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయాలనేటటువంటి విధంగా చూస్తుంది. కాబట్టి అటువంటి ఛాన్స్ అనేది మీరు ఆమెకు కల్పించకుండా, మీరు కూడా ఎక్కువగా కోపడకుండా మృదు స్వభావమైనటువంటి మాటలతో కొంచెం ఆమెను అవాయిడ్ చేయడం కానీ, లేదంటే ఆమె నుండి మీరు కాస్త దూరం అవ్వడం ఇలాంటివి చేసుకోండి. ఇక మీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగించేలోపు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు మీరు పూర్తిగా విడిచిపెడితేనే మీకు మానసికమైనటువంటి ఆరోగ్యం బలపడుతుంది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా పక్కన పెట్టండి. కొన్ని కొన్ని ఆలోచనలు మనల్ని మన మనసును తినేస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలను ఎక్కువగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు మానసికమైనటువంటి అనారోగ్యం తప్పకుండా దెబ్బతింటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టి ఆధ్యాత్మిక పరంగా అంటే ఏదైనా కానీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేటటువంటి మాటలు మాట్లాడుకోవడం, దైవారాధన చేసుకోవడం, దైవానికి సంబంధించినటువంటి భక్తి గీతాలు వినడం, అలాగే భగవంతుడి సేవలో గడుపుతూ ఉండడం, ఇలాంటివి చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయడం, సంఘ సేవలు చేస్తే కూడా పూర్తిగా మీ మనసు అనేది నెగిటివ్ ఆలోచనల నుండి బయటపడుతుందండి. మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఇంకా రేపటి రోజును చెప్పాలంటే పాల వ్యాపారానికి సంబంధించిన వారు ఈరోజు ఆర్థికంగా మంచి ప్రయోజనాలను చూస్తారు, లాభాలను పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైనటువంటి మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం రేపటి రోజున మీ జీవితంలో రాసిపెట్టుంది. అలాగే మీరు రేపటి రోజున గుర్తుండిపోవడానికి దైవారాధన చేసుకోండి. అంటే దైవారాధనే చేసుకోలేము మేము, రేపటి రోజున మా పనిలో మేము బిజీగా ఉంటామని చెప్పి అనుకుంటే కనీసం దైవనామ స్మరణ అయినా సరే చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి రేపటి రోజున ఎలాగో సోమవారం కాబట్టి ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, జై శ్రీకృష్ణ అనేటటువంటి ఈ యొక్క నామాలను రేపటి రోజున మీరు కనుక స్మరించినట్లయితే దైవానుగ్రహం మీపై నిండుగా ఉంటుంది. కొంతమంది ఏంటంటే అండి, ఎంతమంది అంటే మంచి మాటలు చెప్పినా కూడా కొంతమంది ఏం చేస్తారంటే పెడచెవిన పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు ఏంటంటే కొంచెం గంభీరంగాను గర్వంగాను వారి మనస్తత్వం మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే పూర్తిగా మంచి మనస్తత్వమే. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తులు మంచి కోరి ఏదైనా ఒక విషయం చెప్పినా కూడా మీరు పెడితే అంటే మీరు చెప్తే మేము చెయ్యాలా అన్నట్లుగా ఉంటారు. కాబట్టి అటువంటి విషయాల్లో మూర్ఖంగా గంభీరంగా గర్వంతో ఆలోచించకుండా ఎక్కువగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటానికి గురి అంటే ఏదైనా కానీ మన కోపం వచ్చినా ఏదైనా కానీ మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందండి. మన కోపాన్ని తగ్గించేసుకొని చక్కగా అయితే రేపటి రోజున మీ పనుల్లో మీరు గడుపుతూనే దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి.